ఉంటున్నారు. మా మెయింటెనెన్స్ అందరూ కూడా మీటింగ్లో ఉన్నారు. మీరు అడిగిన దానికి అన్నింటికి కూడా మేము ఆన్సర్ చెప్తామండి.
ఎల్వన్ టెండర్లు పని వివరం. నర్సీపట్నం పురపాలక పరిధిలో వార్డు నెంబర్ ఇరవై ఒకటి టెండర్లు ఆహ్వానించగా శ్రీ ఎంఎస్ లేఖనాశ్రీ కన్స్ట్రక్షన్ వారు టెండర్ ఖరారైందని టెండర్ ఆమోదం కొరకు గౌరవ కౌన్సిలర్ ముందు ఉంచుతున్నాను. కౌన్సిలర్ ముందు ఉంచడమైనది. ఆరో చర్చ పురపరిపాలనా శాఖ పట్న విశాఖపట్నం వారి ఆదేశాలు జారీ చేస్తున్నారు. అందుపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు.
కాబట్టి అందరూ కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈనాటి కౌన్సిల్.
సుమారు ఆరు కోట్ల వర్కులు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు జరిగింది. ఈ సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అయ్యన్న పాత్రుడు గారు మున్సిపాలిటీకి కోట్ల రూపాయలు తేవడం జరిగింది. అది అందరికీ తెలుసు. ప్రతి నెల కూడా కౌన్సిల్ మీటింగ్లో ఎజెండాలో లక్షల రూపాయలు మనకి నిధులు చేస్తున్న అయ్యన్న పాత్రుడు గారికి ఈ స- సభ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీటింగ్ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఆ రోడ్డు నాణ్యత గురించి కంప్లైంట్ చేయడము, దాని దరిమిల విజిలెన్స్ వారు ఎంక్వైరీ చేయడము, ఆ రోడ్డుపై ఆ, కొన్ని డిఫెక్ట్స్ ఉన్నాయని పాయింట్ అవుట్ చేయడము, దాని మీద ముగ్గురు అధికారులు, నలుగురు అధికారులపై డిసిప్లినరీ యాక్షన్ సిఫార్సు చేయడము, చార్జెస్ ఫ్రేమ్ చేయడము, అలాగే కాంట్రాక్ట్ దగ్గర నుంచి ఆ వర్క్ మించి వల్లే పద్దెనిమిది లక్షలు రికవరీ కూడా పెట్టడం జరిగిందండి. మన వాళ్ళ కోర్టు కూడా వెళ్ళారు పేమెంట్ చేయమని. రేపు అటువంటి పరిస్థితి వస్తే ఈ కార్యక్రమం ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ గవర్నమెంట్ స్థాయిలో తీసుకోవడం జరిగింది, అది జరుగుతుంది. అలాగే రికవరీ పద్దెనిమిది లక్షలు ఏదైతే ఉందో రేపు బిల్లు ఇచ్చే పరిస్థితి వస్తే ఈ పద్దెనిమిది లక్షలు కూడా రికవరీ చేసే పరిస్థితి కూడా ఉంటుందని మనం తెలియజేస్తాం.
మాకు తెలీదు. ఇరవై ఎనిమిది వార్డుల్లో కూడా చాలా మంది డయారి ఎక్కువ జ్వరాలు ఉన్నాయండి. టైఫాయిడ్ ఒకటి, అలాగే అన్ని కూడా మలేరియా ఇవన్నీ ఉన్నాయి, డెంగ్యూ కూడా ఉన్నాయి. ఎక్కువ ప్లేట్లెట్స్ పడిపోవడం ఇటువంటి అన్ని పేషెంట్లు ఏ హాస్పిటల్ చూసినా నిండిపోయి ఉన్నారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఖాళీ లేదు. అలాంటిది ఎక్కడ ప్రాబ్లం అనేది మేము గుర్తించి ఇరవై ఎనిమిది వార్డుల్లో కూడా ఆశా వర్కర్స్ కానీ శానిటేషన్ విషయంలో కానీ అలర్ట్ చేసి ఒకసారి మీటింగ్ లాగా ఏదో పెట్టి చేయాలని చెప్పి, అలాగే ఫాగిమేషన్ కానీ బ్లీచింగ్ కానీ ఇవన్నీ కూడా యూజ్ చేయాలంటే అటువంటిది ఇరవై ఎనిమిది వార్డులు ఏ వార్డులో అయితే ఎక్కువ జ్వరాలు ఉన్నాయో తెలుసుకొని ఆ వార్డుని ప్రిఫరెన్స్ ఇవ్వడం కూడా ఈ బ్లీచింగ్ కానీ ఎక్కువ చేయడం అలాగే మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే పరిశుభ్రత గురించి మాత్రం అవేర్నెస్ క్యాంప్ పెట్టడం, అదేవిధంగా ప్లాస్టిక్ నిర్మూలన గురించి ఒకటి, ఇవన్నీ అవేర్నెస్ క్యాంప్ ఎక్కువ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు వచ్చింది సార్.
అలాగే అన్ని సచివాలయాల్లో మేము సప్లై చేస్తాం. ఇంట్లో ఒకటే ఎలా ఏర్పాటు చాలా సచివాలయాలు అప్పుడు ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ క్రితం ఉన్నటువంటి అవన్నీ రిపేర్ రావడం వల్ల అన్నింటి నుంచి కూడా డేటా తీసుకున్నాం. ప్రింటర్లు కానీ కంప్యూటర్లు కానీ ఏమేమి కావాలో అందరికీ సప్లై చేస్తాం. మనం కానీ మన గవర్నమెంట్ స్థాయిలో కానీ మనం కానీ చేస్తాం.
మేము రెండు నెలలు పెట్టినాము బ్లీచింగ్ అడుగుతున్నామండి, అసలు ఇవ్వట్లేదండి. సచివాలయం పక్కన ఉన్న వాటర్ ట్యాంకుల దగ్గర శుభ్రం నాచు పడేసి చాలా మంది పడిపోతున్నారు కూడా, జనాలు కూడా. అయినా పట్టించుకోవట్లేదు. సచివాలయం కూడా అడిగి సరే మమ్మల్ని మాకు ఇవ్వట్లేదు అని అంటున్నారు చిట్టిబాబు గారు.
అంటే నా దృష్టిలో అయితే రాలేదు.
ఎందుకు రాలేదు?
ఒకవేళ ఆ, అలా కాదమ్మా, అది అది కదమ్మా, అది మా సెక్రటరీ కూడా నాకేం చెప్పలేదు.
రెండు నెలలు పెట్టి అడుగుతున్నారండి. నాకు ఎలా ఉందండి నాచు పడేసి జనాలు కూడా అది సచివాలయం పక్కనే కూడా ఉందండి అది.
అది అది చూసే పంపిస్తాను.
బ్లీచింగ్ మన దగ్గర ఉంది, మనం ప్రొక్యూర్ చేసిన సఫిషియెంట్ క్వాంటిటీ
ఉంది.
మరి రెండు నెలలు బట్టి అడుగుతున్నారండి, అయినా చూడండి అవి ఎలా ఉన్నాయో చూడండి, నాచు పడేసి.
ఉంది. అది ఎవరు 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 లేదన్నారో అడగండి గట్టిగా, అది కనుక్కోండి.
ఆ మే- ఆ మేస్త్రి ఎవరో కనుక్కోండి.
అలాగే చెప్తారు.
సమాధానం చెప్పకపోతే అర్థం లేదు కదా.
ఇప్పుడు అబద్ధం ఆడి పర్లేదు, లేకపోతే లేదని చెప్పండి. ఉంటే ఉన్నది ఉన్నప్పుడు ఇవ్వడానికి మరి ఉన్నప్పుడు ఇవ్వడానికి ఉన్నప్పుడు ఇవ్వడానికి ఏమి?
క్వాంటిటీ ఉంది, పర్చేజ్ చేసాం క్వాంటిటీ.
అలాగే.
మా వార్డులోని వాటర్ ట్యాంక్ దగ్గర శుభ్రంగా తుప్పలు, ఆ పబ్లిక్ వాటర్ నీళ్ళకేమో నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు దాకా వెళ్తుందండి వాటర్. అది అదేమో దానికి మెట్లు కూడా సరిగ్గా లేవండి, శుభ్రంగా మెట్లు కూడా పోయి ఆ పెచ్చులు కూడా రాలిపోతున్నాయి.
చెప్పండి,
ఇప్పుడు అందులో నుంచి చాలా పాములు కూడా వచ్చేస్తున్నాయండి. అక్కడ వీధిలో ఉంది ట్యాంక్ కూడా.
ప్రపోజల్స్ లో వాటర్ సప్లై గ్రాంట్ కింద పెడతాం మేడం. మళ్ళీ
కూడా ప్రైవేట్ ఇల్లు ఉన్నాయి, ఆ దగ్గర ఖాళీ ఉన్నాయి స్థలాలు. విపరీతంగా దురదలు గట్రా వచ్చిపోయి పాము కూడా వచ్చేస్తుంది. అది ఒక్క వాటే కాదు, ప్రతి టోటల్గా మున్సిపాలిటీ అంతా ఉంది.
ఐడెంటిఫై చేస్తాం తప్పకుండా. వర్షాకాలంలో కొంచెం చాలా చోట్ల పెరిగిపోయింది. మనం రెండు గ్రాస్ కట్టర్స్ కూడా కొన్నాము. మనం ఎక్కడైతే
అంటే ప్రైవేట్ స్థలాల్లో ఎక్కువగా ఉన్నాయి సార్, ఖాళీ ఉండడం వల్ల కనపడుతుంది.
దానికి నోటీసులు ఇంతకుముందు గౌరవ స్పీకర్ గారు కూడా నోటీసులు అందరూ ఇవ్వమని చెప్పడం మీద మనం ఒక విడత నోటీసులు కూడా ఇచ్చాము. చాలా మంది కొంత రెస్పాండ్ అయ్యారు, కొంత రెస్పాండ్ అవ్వలేదు. అయినప్పటికీ కూడా మన డిపార్ట్మెంట్ పరంగా మనం కార్యక్రమం చేస్తాం.
ఒకరు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన కోనేటి రామకృష్ణ గారికి ధన్యవాదాలు. అయితే ఇప్పుడు స్పీకర్ గారు ఐదు కోట్లు ఏదో తీసుకొచ్చారని అంటున్నారు.
కోట్లు తెచ్చినా సమస్య ఉంది కదా, పరిష్కరించాలి కదా.
అది అది కూడా తెలియ కాదు, అది కూడా తెలియకపోతే మీ లా ఏంటండి?
మీరు ఎన్ని మీరు ఎన్ని కోట్లు తీసుకొచ్చినా వాళ్ళ సమస్య అక్కడ ఉందో సమస్యను పరిష్కరించమని చెప్తాను.
అది కూడా తెలియకపోతే మీ లా ఏంటండి? అది కూడా మీరు ఆర్ఎంబి
కాదండి, రోడ్డు బాగాలేదు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తారా?
మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదే, మున్సిపాలిటీ బాధ్యత
రోడ్డు డెవలప్మెంట్ గురించి మున్సిపాలిటీ కమిషనర్కి ఇస్తారా?
మున్సిపాలిటీ కమిషనర్ సంబంధం ఏంటండి?
ఇది, మున్సిపాలిటీ బాధ్యత.
అదే అదే
ఆర్ఎంబి రోడ్డు అండి సంబంధం ఏంటంటే
మన పరిధిలో జరిగింది ఏదైనా కౌన్సిల్ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత కౌన్సిలర్ గా మనకు ఉంది.
కమిషనర్ అంటాడు, రేపు ఏం చేయండి ఆర్ఎంబి రోడ్డు.
దాన్ని దాన్ని ఆయన రెక్టిఫై చేసుకుంటారు.
సార్ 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 ఆయన ఏం మాట్లాడతాడంటే ఆయన ఏం మాట్లాడతాడు
ఆయన అన్నయ్య గారి దగ్గర పెడతారు, ఆర్డీ గారి దగ్గర పెడతారు, ఎక్కడ పెడతారో ఆయన బాధ్యత.
ఆయన ఏం మాట్లాడతాడంటే ఇప్పుడు ఇరిగేషన్ సమస్య ఉంది సార్ మాకు. నేను ఆర్ఎం మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఎలా ఉంటుంది? సేమ్ టు సేమ్ ఆయన కూడా అదే మాట్లాడతారు. మళ్ళీ లా చదువుకున్నాడు, లా పెద్ద డిగ్రీ ఉంది.
ఏమండి, మన బాధ్యత కౌన్సిల్లో మాట్లాడతామండి, కౌన్సిల్లో బాధ్యత.
ఆపండి సార్, ఆపండి, ఆపండి మీరు.
మీరు మీరు ఉంటే అదే కౌన్సిల్లో బాధ్యత ఉంటే ఈరోజు డిఈ గారు ఎక్కడే ఉన్నారు, వెళ్ళి ఇవ్వండి.
మా బాధ్యతగా మాట్లాడతాం, ఇస్తాం, ఎక్కడైనా ఇస్తాం. ఇప్పుడు కౌన్సిల్ బాధ్యత తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉందండి.
మరి మొత్తం అంటే ఎక్కడండి పెన్ పాయింట్ చేయడం మొత్తం అంటే ఇక్కడే ఇక్కడ ఎందుకంటే పెన్ పాయింట్ చేయడం?
మా మా కళ్ళ తెలివైన వాడు, మా కళ్ళ తెలివైన
అనవసరమైన టాపిక్ అండి అది మనకి చెప్పారు. కానీ ఇప్పుడు మీరు అన్నారు కదా అన్ని డిపార్ట్మెంట్లు కూర్చోబెడుతున్నారని చెప్పేసి, ఇప్పుడు పోలీస్ పలానా వీధిలో ఎవరో ఇద్దరు కొట్టుకుంటారో పోలీస్ స్టేషన్కి వెళ్తారా లేకపోతే ఇక్కడ ఇక్కడ దాని గురించి డిస్కషన్ పెడతారా? మా వీధిలో గొడవ అయిందనుకోండి, ఇద్దరు కొట్టుకుంటారు, ఇక్కడ డిస్కషన్ చేస్తారా అది కౌన్సిల్లో?
అంటే రెండు రెండు ఉంటాయి.
సిఏ గారిని పిలుస్తున్నాం.
ఒకసారి నేను చెప్పాను కదా, అందుకే ముఖ్యంగా చెప్తారు.
చెప్తా కదా.
ఎమర్జెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్ చేయవలసింది ఎమర్జెన్సీ చేస్తారు. ఇక్కడ చేయవలసింది ఏంటంటే అభివృద్ధి. అభివృద్ధి అనేది డిస్కస్ చేసి డిస్కస్ అయిన తర్వాత చేయాలి.
డిస్కషన్ అయింది కదా. ఇప్పుడు లాయర్ గారు లాయర్ గారు అడిగిన క్వశ్చన్, ఇప్పుడు పెట్టిన ఐదు కోట్లలోని డబ్బులు ఏమన్నా మనకు ఆర్ఎంపీ కానీ దేనికైనా వాడడానికి అర్హత ఉందా లేదా అని అడుగుతున్నారు. ఇప్పుడు లేదని ఆయన చెప్పేశారు. చెప్పిన తర్వాత ఆయన ఎలా ల్యాగ్ చేస్తే ఓకే సమాధానం తిరిగి మేము చెప్పరా, మేము చెప్పాలి సమాధానం. ఇప్పుడు ఆయన ఏమన్నారు, అవదని చెప్పారు ఆర్ఎంపీది.
ఏంటి లాగేంటి మాకు అర్థం కావాలి.
ఆయన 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 ఉద్దేశం ఏంటంటే మరి
మీరు అడిగారా?
ఐదు లక్షలు ఉంటుంది ప్రతిసారి. ప్రతి నెల కూడా మోటార్, ప్రతి నెల కూడా మోటార్ రిపేర్ అవుతున్నాయండి.
కూర్చోండి మధు, కూర్చోండి రాజేష్ గారు కూర్చోండి, కూర్చోండి.
ఉదాహరణకి మా ఇంట్లో మోటార్ తెచ్చుకుంటే ఐదు సంవత్సరాలు అవుతుంది.
కూర్చోండి. ఏ స్కూల్ అంటే మీరు కూర్చోబెట్టి మీ గురుగారు
ఇప్పుడు వరకు మనం కాదు సార్, ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మోటార్ కాలిపోయింది, దాన్ని రీప్లేస్ చేస్తున్నాం. ఏదైనా ఇప్పుడు వరకు రీప్లేస్ పాత ఏమైనా ఎక్కడైనా ఉన్నాయా
రీప్లేస్ అయితే ఏం చేయట్లేదు, రిపేర్లు మాత్రమే చేయించుతున్నారు.
సార్? ఇప్పుడు ప్యానల్ బోర్డు పోయింది అంటున్నారు, ప్యానల్ బోర్డు కొత్తది వేస్తున్నాం, నెక్స్ట్ పాతది. ఇప్పుడు వరకు మనము ఈ ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోను దగ్గర యాభై లక్షలు అరవై లక్షలు మనం ఓన్లీ వాటర్ సప్లై ప్రతి నెల ఉంటుంది, ఐదు లక్షలు ఆరు లక్షలు. దాని మీద మాకు అనుమానం ఉంది. అనుమానాలు ఏమైనా ఉంటే చెప్తాము, దాన్ని మాత్రం మాకు క్లారిటీ చేయిస్తాం.
మీరు
అసలు ఉండండి
మీరు మంచి పని చేశారు. ప్రతి ఎజెండాలో కూడా ఈ వాటర్ దాని గురించి ఎందుకు అంత పెడుతున్నారు అని అడిగారు. బాగా ఈ లాస్ట్ ప్రతి అంటే ఇది కూడా ఎంక్వైరీ చేయడం తప్పులేదు. కరెక్ట్ కరెక్ట్.
మాట మాటకి ఏమంటారంటే మీరు వాటర్ తప్పు చేస్తే మేము చేస్తే మీరు చేయలేదు అంటారు.
ప్రతి మాట ప్రతి ప్రతి ఎజెండాలో నేనేం చేసుకోవాలి తెలిసిందా? పెన్షన్ కి లక్ష యాభై వేలు టెంట్కి, అక్కడి నుంచి ఎవరు వచ్చారంటే యాభై వేలు కుర్చీలకి, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారంటే వాటర్ పెట్టాడు లక్ష రెండు లక్షలు, ఇలాగ ప్రతి నెల లెక్కేసి లెక్కేసి మాకు అనిపించింది కనీసం అందులో ఒక యాభై వేలు ఇచ్చిన బాగుండేది, మా వార్డు బాధపడేవాడు.
రోడ్డు మీద పూడ్చుకోలేదు
ఇప్పుడు ఈ వాటర్ అంటే వాటర్ స్కీమ్ అంటే ప్రజల పనికి వచ్చి వాటర్ స్కీమ్, దాని మీద ఎంక్వైరీ చేయొచ్చు. అలాగే ఆ లాస్ట్ కూడా మీరు మంచి భోజనం వేశారు కాబట్టి లాస్ట్ మూడున్నర సంవత్సరాలు కూడా ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ వేసి ఇప్పుడు ఈ వాటర్ ప్లాన్ మీద కూడా మీరు ఎంక్వైరీ వేస్తే చాలా సంతోషిస్తాం మేమందరం కూడా.
మీరు చూడాలి తప్పేం.
ఇప్పుడు మేడం గారు మేము మాట్లాడి మేడం గారు మేము మాట్లాడిన విషయం ఏంటంటే మేము మాట్లాడేది ఏంటంటే ఇది కూడా మీటింగ్ వచ్చిన కాదు మేడం గారు, ఒక నిమిషం మేడం, ఒక నిమిషం మేడం, ఒక నిమిషం.
తప్పనిసరిగా తప్పనిసరిగా ఎంక్వైరీ చేయండి, మంచిది. మీకే మీకే సపోర్ట్. నేను లాస్ట్ మూడు సంవత్సరాలకి ఎంక్వైరీ అంటే ఇప్పుడు ఎంక్వైరీ
మీటింగ్కి వచ్చేటప్పుడు మీరు ఏంటంటే ప్రతిది కూడా మీరు తప్పు, మేము తప్పు చేస్తే మీరు ఎందుకు చేయకూడదు?
నేను చెయ్యం.
మేము చేసామని మీరు ఎందుకు చూపిస్తారు?
మీరు అన్నారు,
మీరు చేసిన
అన్ని సార్లు గుర్తు చేస్తారా?
కాదు కాదు,
గుర్తు చేస్తే మంచిది
అన్ని సార్లు గుర్తు
ఒక్క నిమిషం
కదా.
చేస్తారా అంటున్నాను, నాకు అర్థం కావట్లేదు.
నేను అనేది ఆయన చెప్పింది ఎంక్వైరీ అండి.
చిన్నబాబు గారు, మిమ్మల్ని ఎప్పుడైనా ఏమైనా అన్నావా?
ఏమో ఆలోచిస్తుంది నేను
ఎప్పుడైనా ఏమైనా అన్నావా?
అంటే మనం మన పర్సనల్ మాట్లాడండి మేడం గారు, మన పర్సనల్ ఏమి లేవండి.
చెప్పను. అందుకని అలాంటి టెంట్కి కుర్చీలకి వాటర్కి లక్ష లక్షలు కోట్లు తినేశారు.
మీరు అడిగినా మేము అడిగినా జనాలకి జనాలు చేయడానికి అడుగుతాం.
అదే ఎంక్వైరీ అండి అని చెప్తున్నాను.
ఏదైనా మేము తప్పు చేస్తే మీరు ఎత్తి చూసుకుంటారు, మీరు చేస్తే
ఎంక్వైరీ
ఏంటి మీకు సంగతి సార్, తప్పు చేస్తే మీరు అడగవచ్చులేదండి, మా పెద్ద పనిచేస్తాము.
మీరు
అర్థమైందా? ఆయన ఊరుకోడు ముందు.
పార్టీ
తక్కువ ఉంటే తీసేస్తారా, ఫార్టీ ఉంటే ఉంచుతారా, లేదా ఫార్టీ కరెక్ట్ ఎంత ఉండాలి?
దాని మీద గవర్నమెంట్ పాలసీ, గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఉన్నాయి. నేను ఏం మాట్లాడినా సరే మీరు అటు నుంచి అటు నుంచి మాట్లాడతారు. సో దయచేసి మీకు అందరికీ తెలిసిందే, అంతా కూడా పారదర్శక అందరికీ కూడా పారదర్శకంగా జరుగుతుంది.
తప్పు కదా సార్, తెలుసుకోవాలి. తెలుసుకుంటే మన దగ్గరికి వార్డులో ప్రజలు వస్తున్నారు.
నోటీస్ ఇవ్వడం దగ్గర నుంచి, సర్టిఫికెట్ ఇవ్వడం దగ్గర నుంచి మీరు
మీరెంత బాధపడుతున్నారో మేము కూడా అంతే బాధపడుతున్నాం దాని గురించి.
పర్సంటేజ్ ఎంత ఉండాలి అది తెలుసుకోదాం. అలాగే ఇప్పుడు వీళ్ళకే చెప్పండి మనకి.
మీరు కూడా చెప్తారు కదా, ఏ కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్తారు కదా మీరు.
పెట్టుకుంటున్నారు, నిజమే నాకు
సదనానికి వెళ్ళారు, సదనానికి వెళ్ళారు, ఏమైంది మనకు అనవసరం. ఎంత ఉండాలి మామూలుగా?
ఫార్టీ కంటే ఎక్కువ.
ఫార్టీ ఉంటే ఓకే కదా.
ఏడి
ప్రజలు ఎక్కువ కదా మనం నలభై నలభై కరెక్ట్గా ఉంటే
అవును, నలభై నలభై ఒకటి నలభై పైన
నలభై పైన.
అంటే నలభై ఒకటి కానీ నలభై రెండు నలభై ఉన్నా సరే సార్ కమిషనర్ ఒకసారి.
ఒకటి నలభై ఒకటి ఉంటే.
సార్, మీరు సచివాలయ వ్యవస్థ వెల్ఫేర్ సెక్రటరీ పూర్తిగా వాళ్ళకి నోటీసు సర్వ్ చేయడం కానీ, నోటీసులు ఇవ్వడం కానీ, అనుమానాలు నివృత్తి చేయడం కానీ చేస్తున్నారు. ఎక్కడా కూడా లోటుపాట్లు లేవు, అంతా కూడా పారదర్శకంగా ఉంది. మీరే ఇబ్బంది పడాల్సిన పని లేదు. గవర్నమెంట్ కూడా కొన్ని గైడ్లైన్స్ కూడా రిలాక్స్ చేసి ఇచ్చారు, ఇబ్బంది పడాల్సిన పని లేదు.
సార్ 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 ఒక్క నిమిషం సార్.
మరి ఈరోజు సమావేశం అయింది. ఎజెండాలో ఆరు కోట్ల పైన వర్క్ తీసుకురావడం జరిగింది. మా గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు గారు తెచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలి, ప్రతి ఎజెండాలో కూడా కోర్టు మీద వస్తాయి, ఏంటి క్వశ్చన్ చేయాలో అర్థం అవ్వక ఈవేళ ఒక వింత క్వశ్చన్ వేశారు. ఏంటంటే రోడ్డు అన్నీ వార్డులో పెట్టేస్తున్నారేంటి, రోడ్లు కలవట్లు డ్రైన్స్ను, అది మెయిన్ రోడ్డు ఎందుకు వేయలేదు అని అడుగుతున్నారు. అది వింత క్వశ్చన్ కదా. మెయిన్ రోడ్డు పదహారు కోట్లు మా లాస్ట్ సీఎం గారేమో ఎక్స్ సీఎం గారు బటన్ నొక్కారు, పదహారు కోట్లు వచ్చేసింది, మేము రోడ్డు చేయించామని ఆ రోజు చెప్పుకున్నారు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆ పదహారు కోట్లు లేదు, రోడ్డు వేయలేదు అని చెప్పి వాళ్ళ నిదర్శనం అనమాట. ఎందుకంటే పదహారు కోట్లు పెట్టి రోడ్డు వేసినప్పుడు ఇంకా రోడ్డు ఎందుకు, మెయిన్ రోడ్డు బాగా చేసామని వాళ్ళే చెప్తున్నారు కదా. పదహారు కోట్లకి పది పైసలు రాలేదు కదా, మున్సిపాలిటీలో అరవై లక్షలు ఖర్చు పెట్టారని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఒక ఇంచి దలసరి కూడా తారు లేకుండా రోడ్డు వేయడం జరిగింది. దాని మీద మన గౌరవ స్పీకర్ గారు ఎంక్వైరీ వేయడం, ఆ ఎంక్వైరీలో ఆ కాంట్రాక్ట్ ఫైన్ వేయడం, ఇవన్నీ జరిగాయి. అవన్నీ వాళ్ళకి తెలిసినటువంటి విషయం. మరి ఎన్ని ఇరవై ఇరవై ఒక్క కోట్ల వర్క్లు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంటే ఓ రోడ్డు ఒకటే వాళ్ళ సమస్య అట, తదిమే సమస్య కాదని అంటున్నారు. ప్రజలకు కనిపించి మేము హంగామా చేసినటువంటి ప్రభుత్వం కాదు, ప్రజలకు ముందు న్యాయం చేస్తాం, తర్వాత రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. రోడ్డు కూడా రేపు రాబోయే రోజుల్లో మేమే చేస్తాం. వాళ్ళు ఏదో చెప్తే మేము చేసినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజు చూస్తుంటే జ్వరాలు పేటలు పడింది మన నర్సీపట్నం మున్సిపాలిటీ అంతాను. క్లీనింగ్ ఎలా చేయాలని, ప్రక్షాళన ఎలా చేయాలి, దీని గురించి అనేసి మేము మాట్లాడడం జరిగింది. అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు మైక్ అనౌన్స్ అనౌన్స్మెంట్ చేసి వేడి నీళ్ళు ఇవ్వడము లేదో ఏదో విధంగా మాట్లాడమని చెప్పి స్పీకర్ గారిని నేను చెప్ స్పీకర్ గారు అంటాను, కమిషనర్ గారు చెప్పడం జరిగింది. వారు ఆ ప్రయత్నంలో ఉన్నారు. అది కూడా బ్లీచింగ్ కానీ ఫాగింగ్ మిషన్ కానీ ఇవన్నీ అందుబాటులో ఇరవై ఎనిమిది వార్డులో ఉండాలి. ఇరవై ఎనిమిది వార్డులో ఎక్కడైతే జ్వరాలు ఎక్కువ ఉన్నాయో మీరు ఐడెంటిఫై చేస్తే ఆ వార్డు ఆశా వర్కర్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మీరు అలర్ట్ చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇదండి, అది ఒకటే కాదు, ఏం చెయ్యాలో అర్థం అవ్వక రకరకాల క్వశ్చన్లు వాళ్ళు ఆర్ఎండ్బి తీసుకువచ్చి ఎక్కడ చెప్తున్నారు, ఇక్కడ తీసుకెళ్ళి ఆర్ఎండ్బి చెప్పిన పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఏదో ఒకటి ఇది చెయ్యాలి, ఇది చెబుతున్నాం, మేము మాట్లాడుతున్నాం అని ఉద్దేశంతో తప్ప మేము ప్రతి ఎజెండాలో కూడా కోట్లు కోట్ల వరకు తేడా జరుగుతుంది, ఎక్కడ కూడా తేడా రాలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ప్రతి ఎజెండాలో కూడా అదే డ్రింకింగ్ వాటర్ జనాల పనికి వచ్చిన తాగునీరు ఉంటుంది కదా, ఆ మిషన్ల మీద యాభై వేలు యాభై వేలు లక్ష పెడుతున్నారేంటి, మాకు ఎందుకు అనుమానం వచ్చింది అని వారు అన్నారు. మంచిదే, తప్పులేదు, ఎంక్వైరీ పెట్టండి. నేను అదే మాట చెప్తున్నాను. ప్రతి ఎజెండాలో ఈ మూడున్నర సంవత్సరాలు కూడా మేమేం చూసేవాళ్ళు అంటే కుర్చీలకి టెంట్కి మూడు లక్షలు, కుర్చీలు ఎవరో అధికారి వచ్చాడో మూడు లక్షలు అయింది, రెండు లక్షలు అయింది, ఎవరో మినిస్టర్ గారు వచ్చారు అది యాభై లక్షలు అయింది.